ఈ మదగజం కోసం ప్రస్తుతం మూడు శాఖలు రంగంలోకి దిగాయి. ఇరవై రెండు మంది ఫారెస్ట్ సిబ్బందితో ఏనుగుని ట్రాక్ చేస్తూ ఉన్నారు. బెజ్జూరు మండలంలోని బారెగూడ, ముంజంపల్లి వైపు ఆ ఏనుగు వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. లోడపల్లి గ్రామస్తుల కంటపడింది ఈ మదగజం. కొండపల్లిలో పోచయ్యను చంపిన తర్వాత పద్దెనిమిది కిలోమీటర్ల దూరం వెళ్లింది ఆ గజరాజు. కదంబ అభయారణ్యం వైపు వెళ్తున్నట్లుగా ఫారెస్ట్ సిబ్బంది ఒక అంచనాకొచ్చారు. అటవీ సిబ్బంది నిర్లక్ష్యంతోనే రైతులు మరణించారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఏనుగు సంచారంపై ఎలాంటి హెచ్చరికలు చేయలేదు అంటున్నారు గ్రామస్తులు. గజరాజు స్వైర విహారంతో కాగజ్ నగర్ కారిడార్లో హైలైట్ ప్రకటించారు అటవీ శాఖ అధికారులు. ఇళ్ల నుంచి బయటికి రావద్దంటూ గ్రామాల్లో దండోరా వేయించారు. ప్రస్తుతం మదగజం ఎక్కడుందో, ఫారెస్ట్ టీం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారో మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
కాగజ్నగర్ కారిడార్లో ఏనుగు బీభత్సం కంటిన్యూ అవుతుంది. బూరుపల్లిలో అల్లూరి శంకర్ను హతమార్చిన ఏనుగు తిరిగి ఆ ఇదే రోజు ఇరవై నాలుగు గంటలు సమయం గడవక ముందే కొండపల్లిలో కారం పోచేను పట్టున పెట్టుకుంది. మూడు మండలాల్లోని పదహారు గ్రామాల మీదుగా సంచరిస్తుంది. ఇప్పటికే అటవీశాఖ హెచ్చరికలు జారీ చేశారు, పదహారు గ్రామాలను అలర్ట్ చేశారు. కానీ రైతుల ప్రాణాలు మాత్రం పోతున్నాయి. ఇద్దరు రైతులు హతమయ్యారు ఏనుగు దాడిలో. ప్రస్తుతం మనం ఆ కారం పోచయ్యకు సంబంధించి ఏరియాలో అయితే ఏదైతే కొండపల్లి ప్రాంతంలో ఇన్సిడెంట్ జరిగిందో ఆ ప్రాంతంలో ఉన్నాం. ఎప్పుడు జరిగింది? మీ నాన్న ఎన్ని గంటలకు ఇక్కడికి వచ్చాడు పొలంకు? పొలంకు వచ్చిన సమయంలో ఎట్లా గుర్తించారు?
ఐదింటికి, ఐదున్నరకు పొలం కాడికి వచ్చిన మోటార్ వేస్తున్నా అని ఆ తిక్కని నుండి ఈడనే కొట్టేసింది.
ఏనుగు వచ్చింది అన్న విషయం మీకు అంతకుముందు రాత్రి ఎవరన్నా అటవీ శాఖ అధికారులు కానీ పోలీసులు కానీ హెచ్చరికలు జారీ చేశారు?
ఎవరు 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 చెప్పలే మాకు. డప్పు సాటు ఇవ్వలే, ఎక్కడ ఏం లేదు.
పదహారు గ్రామాలను అటవీశాఖ అప్రమత్తం చేసింది, హై అలర్ట్ కూడా ప్రకటించింది. ఇంకా దాడులు జరిగే ప్రమాదం ఉందని కూడా చెప్తున్నారు. రైతుల నుంచి కానీ గ్రామస్తుల నుంచి కానీ ఎలాంటి భయాందోళనలు కంటిన్యూ అవుతున్నాయి? వాళ్ళకి ఎట్లా సహాయ సహకారాలు అందే అవకాశం?
ఇప్పటి వరకు మీరు అన్నట్టు అలర్ట్ అనేది లేదు, ఎక్కడ హై అలర్ట్ అనేది లేదు. ఇప్పటి వరకు ఈ గ్రామస్తులకు ఎవరు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇయ్యరు ఫారెస్ట్ అధికారులు. ఇన్ఫర్మేషన్ ఇవ్వనందుకే ఆ పెద్ద మనిషి చేనులకు రావడం జరిగింది, చనిపోవడం జరిగింది. పూర్తిగా దీనికి ఇక్కడున్న సంబంధించిన రేంజరు, ఇక్కడున్న సిబ్బందే దీనికి బాధ్యులు.
మళ్ళీ దాన్ని తిరిగి మహారాష్ట్రకు పంపించే ప్రయత్నాలు ఏమైనా కొనసాగుతున్నాయి?
లేదు సార్, నిన్న బూరెపల్లి కాడ ఆలూరు శంకర్ను చంపిన తర్వాత ఫారెస్ట్ అధికారులు, జిల్లా ఫారెస్ట్ అధికారి నేనే మెసేజ్ పెట్టిన, వీడియో పంపినా మెసేజ్ పెట్టిన, ఏమని ఇట్లా బూరెపల్లి కాడ రైతు చనిపోయిండు సార్ అని నేను మెసేజ్ పెట్టిన వాట్సాప్లో. పెట్టిన తర్వాత ఆయన ఏం చేసిండు, మా మా సిబ్బంది అలర్ట్ ఉన్నారు, మానిటర్ చేస్తున్నారని చెప్పిండు. కానీ వాళ్ళు కరెక్ట్ మానిటర్ చేసేది ఉంటే వాళ్ళు టామ్ టామ్ చేసినా ఇక్కడ హెచ్చరికలు చేసినా ఈ కొండపల్లిలో ఈ దుర్ఘటన జరిగేదా? వాళ్ళు రాత్రి మరి ఫారెస్ట్ వాళ్ళు అయితే ప్రతి చిన్న విషయానికి ఇక్కడ కనీసం పెళ్ళికి పొరకకపోతే వచ్చి రైతును పట్టుకొని దండుగు చేసి జైల్లోకి పంపుతారు, చేనులో పోతే జైల్లోకి పంపుతారు. మరి అటువంటి వాళ్ళు అక్కడ ఏనుగు చంపింది, మరి ఇటు వస్తుంది అనే విషయము వాళ్ళు ఎంబడే ఉన్నారని జిల్లా అధికారి చెప్తాడు కదా. మరి ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు ఎవరన్నా వచ్చి రాత్రి టామ్ టామ్ చేసి డప్పు సాటింపు చేస్తే ఇవాళ ఈ కారు పోసన్న చచ్చిపోయేటోడా? మరి దీని పూర్తి నిర్లక్ష్యం ఎవరు? ఇక్కడ ఉన్న రేంజ్ అధికారి సుధాకర్ గారు, మరి ఇక్కడ ఉన్న బీట్ ఆఫీసరు, ఇక్కడున్న సెక్షన్ ఆఫీసరు, వీళ్ళ వైఫల్యంతోనే ఈయన మృతి చెందడం జరిగింది. గతంలో పసుల నిర్మల పులిదాడి చేసింది రెండు వేల ఇరవైలో. పూర్తిగా వీళ్లకు ఫారెస్ట్ అధికారి నిర్లక్ష్యమే.
మరో ప్రమాదం జరగకుండా చూడాల్సిన బాధ్యతనైతే అటవీ శాఖ పైన ఉంది. ఇప్పటికైతే మానిటర్ చేస్తామని చెప్తున్నారు, మానిటర్ చేస్తున్నామని చెప్తున్నారు. కానీ మానిటర్ చేయడం కాదు, ఆ ఏనుగును ఇక్కడ నుంచి మహారాష్ట్రకు తరిమేయాలంటూ కూడా గ్రామస్తులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో Naresh, TV nine, Kondapalli.
So ఆ మదగజాన్ని ఎలా అయినా పట్టుకుని మమ్మల్ని కాపాడండి మహాప్రభు అని వేడుకుంటున్నారు ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు. ఒక గుంపులోంచి తప్పిపోయిన ఏనుగు బీభత్సం చేస్తోంది. ప్రస్తుతం కొండపల్లి కొమరం భీం జిల్లాలో పలు ప్రాంతాల్లో ఈ ఏనుగు ఇప్పటికే సంచరించింది. ఒక రైతును చంపేసిన తర్వాత దాదాపు పద్దెనిమిది కిలోమీటర్ల వరకు ఈ ఏనుగు వెళ్ళినట్టుగా తెలుస్తోంది. ఆ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల్ని అలర్ట్ చేస్తున్నారు అటవీ శాఖ అధికారులు. మొత్తం ఇరవై రెండు మంది అటవీ సిబ్బంది ఈ ఏనుగుని ట్రాక్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆ ఏనుగుకి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. అది రోడ్డుపై నడిచి వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇద్దరు రైతుల్ని ఈ మదగజం చంపేసింది. ఆ రోడ్డుపై వెళ్లే వాహనాలు సైతం ఎక్కడివక్కడే నిలిచిపోయాయి.